Welcome to T V triple eight. Thungathurthi పట్టణంలోని రిటైర్డ్ ఉపాధ్యాయ సంఘ భవనంలో శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి జయంతిని రంగరంగ వైభవంగా ఆర్యవైశ్య సంఘ సభ్యులంతా ఆర్యవైశ్యులు మహిళలు జంటలతో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సూర్యాపేట జిల్లా కన్యకా పరమేశ్వరి దేవాలయ అధ్యక్షులు ఈగా దయాకర్ గుప్తా పత్రికా సమావేశంలో మాట్లాడుతూ మే ఏడవ తారీఖున శ్రీ కన్యకా పరమేశ్వరి మాతా జన్మదిన వేడుకలను తుంగతుర్తి పట్టణంలో ఆర్యవైశ్య సంఘ సభ్యులతో ఘనంగా జరుపుకోవటం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో తుంగతుర్తి మండల కన్యకా పరమేశ్వరి ట్రస్ట్ అధ్యక్షులు పోలవరపు సంతోష్, బండారు దయాకర్, ఈగ లక్ష్మయ్య, తాడిగొండ సీతయ్య, తల్లాడ కేదరి, తల్లాడ భిక్షం, బండారు నాగన్న, ఈగ నాగన్న, గోపవరపు సత్యనారాయణతో వారితో పాటు మహిళా జంటలు కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి జన్మదినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు.
పార్వతీ పట్టణమందు వైశ్యుల వర్ణమున జన్మించిరి. కుసుమాంబ గర్భమందు ఇరువురు కవలులుగా పుట్టిరమ్మా. లాలి అని పాడరమ్మా వీరులు దైవ పరశిశువులమ్మా. అపరాంగికారులమ్మా ఈ బాల కుసుమ శెట్టికి బిడ్డలు. శశికాంతి మించెనమ్మా వీరుడు శంకరుని పోలియుండే. పార్వతీ అంశంబుతో వైశ్యులకు ఉదయించె వీరిరువురు. కరముల కంకణములు ఈ బాల శిరమున చింతామణి. శ్రీవత్సము ఈ బిడ్డ దేవుల నిదర్శనమ్మా. పాదముల పద్మమమ్మ, హస్తముల చిలక పుష్పములమ్మ, భుజమందు బుధకీర్తులు. బిడ్డలను కట్టి కొట్టించునేమో కత్తి యుద్ధము చేసెదా వీరలు కన్యను ఇవ్వమనినా. మూడు లోకములందున ఇటువంటి సుందరి దొరకదే.